Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఏ లెటర్తో స్టార్ట్ అయ్యే హిందూ బేబీ బాయ్ నేమ్స్ ఏంటో తెలుసుకుందాము. అలాగే ఫ్రెండ్స్, వాటి యొక్క మీనింగ్స్ కూడా చూద్దాము. సో ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక ఫ్రెండ్స్, ఇటువంటి వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. సో ఫస్ట్ నేమ్ అవ్యాంష్. అవ్యాంష్కి మీనింగ్ ఏంటంటే గాడ్ విష్ you. ఇక నెక్స్ట్ నేమ్ ఆద్విక్. ఆద్విక్కి మీనింగ్ ఏంటంటే వెరీ రేర్ అండ్ యూనిక్ అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ అభినవ్. అభినవ్కి మీనింగ్ ఏంటంటే the new, అలాగే ఎల్లప్పుడూ యంగ్గా ఉండేవాళ్ళు అని అర్థము. ఇక నెక్స్ట్ నేమ్ ఆరవ్. ఆరవ్ చాలా యూనిక్ అలాగే చాలా రేర్ నేమ్. సో ఫ్రెండ్స్, ఇది వినడానికి కూడా చాలా రేర్గా అయితే ఉంటుంది. అలాగే అక్షయ్ కుమార్ సన్ నేమ్ కూడా ఆరవ్. ఇక నెక్స్ట్ నేమ్ అభ్యం. అభ్యంకి మీనింగ్ ఏంటంటే ఫియర్లెస్, అంటే ఫ్రెండ్స్ చాలా శక్తిశాలి అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ అవ్యాంష్. అవ్యాంష్ అయితే చాలా రేర్ అలాగే యూనిక్ నేమ్. ఇక ఈ నేమ్కి మీనింగ్ ఏంటంటే the ray of the sun అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ అస్తిత్వ. అస్తిత్వకి మీనింగ్ ఏంటంటే ఒక పర్సన్ యొక్క పర్సనాలిటీ అని మీనింగ్. అంటే ఫ్రెండ్స్, ఒకరి యొక్క వ్యక్తిత్వం అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ ఆద్యాంష్. ఆద్యాంష్కి మీనింగ్ ఏంటంటే the power of goddess Durga అని మీనింగ్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు చెప్పిన నేమ్స్లో మీకు ఏం నేమ్ నచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక ఫ్రెండ్స్, ఇటువంటి నేమ్స్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.